గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మరియు లలిత ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్కారం అండి శ్రీమాత్రే నమ గురువు గారు అదే రోజు సూర్యగ్రహణం కూడా ఉందని చెప్పి వింటూ ఉన్నాము అయితే మనకు ఉగాది పంచాంగం సమయంలో అసలు ఈ సంవత్సరంలో గ్రహణాలే లేవు అని చెప్పి కూడా కొంతమంది పురోహితులు చెప్పడం కూడా జరిగింది మరి ఇప్పుడు నిజంగా సూర్యగ్రహణం అనేది ఉంది ఆ రోజు ఉంటే ఎటువంటి నియమాలు పాటించాలి తెలియజేయండి గ్రహణం ఆకాశంలో ఉంది మన ఇండియాలో లేదు ఓకే అంటే ఎందుకు లేదు మనకు చంద్రగ్రహణం గానీ సూర్యగ్రహణం కానీ మనకి ఎందుకు లేదు అంటే చంద్రగ్రహణం మనకి స్టార్ట్ సిక్స్ మార్నింగ్ సిక్స్ నుంచి వరకు అలాగే ఈ సూర్యగ్రహణం కూడా నైట్ టెన్ చేంజ్ నుంచి ట్వెల్వ్ టెన్ అట్లా ఆ టైం వరకు ఉంటుంది అంటే సూర్య సూర్యగ్రహణం మనకి రాత్రి వచ్చినప్పుడు ఏ దేశాల్లో అయితే రాత్రి పూట వస్తుందో ఆ దేశాల్లో కనబడ సింపుల్ ఇప్పుడు మనకి అమెరికా కంట్రీస్ లో పగలవుతుంటుంది ఆ టైంలో సో అందుకని అమెరికన్ కంట్రీస్ అట్ సైడ్ సూర్యగ్రహణం ఉంటుంది అయితే ఇక్కడ ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది గ్రహణం అనేటువంటి విషయాన్ని మహర్షి మనకు ఒక యోగంగా ఇచ్చాడు ఇప్పుడు చంద్రగ్రహణం వచ్చింది నేను జపం చేసుకుంటూ కూర్చున్నా ఆ టూ అవర్స్ త్రూ అండ్ హాఫ్ అవర్స్ జపం చేసుకున్నా అట్లా జపం చేసుకుంటే ఏమవుతుందంటే మీరు ఒక్కరోజు చేస్తే మూడు సంవత్సరాలు చేసిన ఫలితం వస్తుంది టైమ్స్ ఎక్కువ ఫలితం వస్తుంది గ్రహణ సమయంలో కానీ క్షేత్రాల్లో చేసినప్పుడు కానీ అట్లా సో థౌజండ్ టైమ్స్ అంటే ఏంటి మూడు సంవత్సరాల నుంచి మంచిగా అంతే కదా సో దీనివల్ల ఏమవుతుందంటే మనం పురుజంలో చేసినటువంటి పాప కర్మ చేత మనం ఏదైతే మనం ఒక ప్రయత్నం చేసేటప్పుడు ఆగుతుందో ఆ ప్రయత్నం ఫలిస్తుంది సింపుల్గా చెప్పాలంటే ఓకే సో అందుకని మహర్షి మనకి గ్రహణ సమయంలో రవిచంద్రులు ఒకే ఈక్వల్ దీంట్లో ఉంటారు అండ్ నోట్స్ కూడా ఈక్వల్ దాంట్లోకి వస్తాయి ఒకే సరళ రేఖలోకి రావడం వల్ల పట్టు ఎక్కువగా ఉంటుంది మనసు ఆత్మ ఇంకోటి ఏంటంటే రవి మనకి చాంటింగ్కి కారకుడు మనం ఏదైనా ఒక చాంటింగ్ చేస్తున్నామంటే రవి బలం ఎక్కువగా ఉంటే బాగా చాంటింగ్ చేయగలుగుతాం తొందరగా కనెక్ట్ అవ్వగలుగుతాం ఫిఫ్త్ లాడ్ ఉంటే కనుక అట్లా సూర్య చంద్ర గ్రహణాల సమయంలో గ్రహణాన్ని సమయంలో చేసినట్లయితే మంత్రబలం బాగా పెరిగి ఫలితం ఎక్కువగా వస్తుంది అందుకని అయితే ఇక్కడ గ్రహణం మీరు ఏ దేశంలో ఉన్నా ద్వాదశ రాసుల మీద దాని ఎఫెక్ట్ వాళ్ళ వాళ్ళ దానికి సంబంధించిన విషయంలో కొన్ని జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా పాటించాలి లేకున్నా లేకున్నా అంటే ఇక్కడ ఏంటంటే లేకపోవడానికి ఉండడానికి ఏమిటి డిఫరెన్స్ అంటే ఇప్పుడు ఈ దేశంలో మనకి ఇండియాలో లేదు ఇక్కడ మీరు ప్రత్యేకంగా ఏం పాటించక్కర్లేదు అంటే అట్లాగా దానాలు ఇవ్వడం దానాలు ఇవ్వడం మీరు ఇచ్చుకోవచ్చు మీ ఇష్టం కంపల్సరీ అనేది లేదు అలాగే గర్భవతులు జాగ్రత్తగా ఉండాల్సినవి ఇట్లాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు కానీ గ్రహణం రోజు నుంచి ఫార్టీ డేస్ నలభై రోజులు మాత్రం మీకు ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ మీ జాత చక్రం మీద కొంత ఉంటుంది మీకు ఇక్కడ గ్రహణం ఉన్నప్పుడు ఉండే అంత ఎఫెక్ట్ ఉండదు కానీ కొంత ఎఫెక్ట్ ఉంటుంది ఒక్కొక్క లగ్నానికి తీసుకుంటే గనక ఓకే ఇప్పుడు మీరు ఉదాహరణకి మేషం నుంచి తీసుకుందాం సిక్స్త్ హౌస్ లో గ్రహణం మంచి ఎఫెక్ట్ కూడా ఉంటుంది ఇక్కడ ఇప్పుడు సిక్స్త్ హౌస్ గ్రహణం పట్టినందుకు మేషం వారికి పర్టికులర్ గా ఇక్కడ ఏమిటంటే పోటీ పరీక్షల్లో కాంపిటీషన్ రిలేటెడ్ వాటిల్లో శత్రుపైన జయం ఉంటుంది ఇప్పుడు అదే వృషభం అనుకోండి వృషభం వారికి తీసుకుంటే ఇక్కడ ఏమవుతుందంటే సంతానం కోసం ప్రయత్నం చేసేవారు కొంత జాగ్రత్తగా ఉండాలి గర్భవతులు కొంత జాగ్రత్తగా ఉండాలి అందరికీ కాదు ఓన్లీ వృషభం వారు ఏదైనా వేరే దేశాల్లో ఉన్నట్లేదు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి ఇండియా వాళ్ళకి పెద్దగా ఎఫెక్ట్ అయి ఉండదు దానివల్ల మిథునం ఉంది ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు పర్టికులర్గా ఏదైనా గవర్నమెంట్ దీంట్లో ఉంది ఇప్పుడు ఇవాళ రేపు మనకు వస్తున్నాయి బఫర్ జోన్స్ అది ఇట్లాంటి విషయాల్లో కొంత జాగ్రత్త పడాలి అలాగే కర్కాటకం వారు ఉన్నారనుకోండి కర్కాటకం వారికి చాలా మంచిది ఆఫ్ థర్డ్ హౌస్ మీరు చేసేటువంటి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కావచ్చు ఎనీ ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అందులో ఎటువంటి డౌట్ లేదు సింహం వారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటే ఫినాన్షియల్ మ్యాటర్స్ ధన సంబంధించినటువంటి విషయాల్లో పర్టికులర్ గా జాగ్రత్త వహించాలి సింహం వారు అంటే ఎవరికైనా మనీ ఇస్తున్నాము మనీ తీసుకుంటున్నాము లేకపోతే ఏదైనా కుటుంబ సభ్యులతో ఏదైనా మనీ రిలేటెడ్ మ్యాటర్స్ వల్లే కొంత డిస్ప్యూట్స్ రావడం జరుగుతుంది సో ఆ మ్యాటర్స్ లో జాగ్రత్తగా ఉంటే అయిపోయింది ఇప్పుడు దీనివల్ల డిస్ప్యూట్ అయ్యి ఇబ్బంది వస్తుందని మనకు ముందే తెలిసిందనుకోండి జాగ్రత్త జాగ్రత్త పడతాం కదా ఇప్పుడు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తాం వారు చాలా కోపిస్తండి జాగ్రత్తగా ఉండాలంటే మనం ఏం చేస్తాం కూల్గా మాట్లాడతాం అట్లా కన్యా వారు చూసుకుంటే కనుక వాళ్ళకి ఆల్రెడీ మొన్ చంద్రగ్రహణం సప్తమంలో జరిగింది ఇప్పుడు లగ్నంలో జరుగుతుంది కాబట్టి సూర్యగ్రహణం లగ్నంలో జరుగుతుంది కాబట్టి ఎప్పుడు కూడా వీళ్ళు ఏంటంటే వీళ్ళు జీవిత భాగస్వామికి సంబంధించిన విషయంలోని లేదా బిజినెస్ పార్ట్నర్కి రిలేటెడ్ సంబంధించిన విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు పర్టికులర్గా అండ్ తులవారు కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ తండ్రి గారి ఆస్తికి సంబంధించిన ఎందుకంటే సూర్యుడు కేతువు కలిసి పన్నెండవ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి ఈ విషయాల పట్ల నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఫాదర్ ప్రాపర్టీ విషయంలో ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో వివాహ జీవితం విషయంలో అంటే ఆల్రెడీ మ్యారేజ్ కొన్ని డిస్టర్బెన్సెస్ అవుతుంటాయి కొంతమంది పట్ల ఇంట్లో కేతు ఉన్నందుకు వాళ్ళు ఈ టైంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు విదేశాలకు వెళ్ళేటువంటి అంశాల్లోని అండ్ వృచ్చికం వారికి చాలా మంచిది లాభస్థానంలో గ్రహణం అన్ని రకాల లాభాలు ఇస్తుంది సో డోంట్ వరీ అండ్ మన ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే దశమం సో కెరియర్ పరంగా గ్రోత్ ఉంటుంది ఇక్కడ ఎటువంటి ఫీల్డ్లో ఏదైనా సరే గ్రోత్ ప్రమోషన్స్ రావడము కొంచెం వర్క్ స్ట్రెస్ ఉంటుంది సర్వసాధారణంగా కేతు ఉన్నందుకు మారిపోవాలనే థాట్స్ ఎక్కువగా ఉంటాయి బట్ గ్రోత్ కూడా ఎట్ ద సేమ్ టైం ఉంటుంది మకరం వారికి లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలోని తండ్రి గారి ఆరోగ్య సంబంధించిన విషయంలోని ఇట్లాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి పెద్ద మొత్తంలో ఏదైనా మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అయితే ఇవన్నీ ఎవరికి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది వాళ్ళ పర్సనల్ చాట్ లో బ్యాంక్ హ్యాకింగ్ టైం నడుస్తుంది ప్లస్ ఇది యాడ్ అయింది ఇంకా ఖచ్చితంగా జరుగుతుంది వేరే వాళ్ళకి ఏంటంటే చిన్న ఎఫెక్టే ఉంటుంది అందులో ఇండియాలో ఉండే వాళ్ళకి పెద్ద ఎఫెక్ట్ ఉండదు బయట దేశాల్లో ఉండేవాళ్ళు ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది కుమ్మం వారు ఉన్నారు కుంభం న్యూట్రల్గా ఉంటుంది ఎందుకంటే ఎయిత్ హౌస్ గ్రహణం కొన్ని ఆకస్మికంగా కల్చర్ రావడాలు జరుగుతాయి ఆకస్మికంగా చేంజెస్ జరుగుతాయి మీనం వారు కూడా సేమ్ యాజ్ ఇట్ ఈస్ అలా అయితే కన్య వారు వివాహం ఎంపిక చేసుకునే విషయంలో జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో ఎలా అయితే జాగ్రత్త తీసుకోవాలో ఈ యొక్క మీనరాశి వారు కూడా సేమ్ జాగ్రత్త వీళ్ళు కూడా తీసుకోవాలి ఓకే ఇవి మెయిన్ గా గుర్తు పెట్టుకోవాలి అంటే ఒక కర్కాటక రాశి వారికి వృచ్చిక రాశి వారికి యోగం యోగదాయకంగా ఉం ఉందనుకుంటా మీరు చెప్పినంత వరకు మేషం వారికి యోగదాయకంగా ఉంది సిక్స్ థౌజండ్ కాబట్టి ఓకే అండ్ కర్కాటకం వారికి మూడో స్థానంలో ఇప్పుడు వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంది వృచ్చికం వారికి ఉంది ధనస్ వారికి ఉంది ఓకే కుమ్మం వారికి న్యూట్రల్ గా ఉంది మిగతా వరకు కొంత జాగ్రత్త తీసుకోవాలి మరి ఎక్కువ ప్రభావం ఎవరికి ఎక్కువగా ఉంటుంది బయట దేశాల్లో ఉంటే కనుక ఇది ఇది కన్యా రాశిలో పడుతుంది కాబట్టి కన్యా ఓకే వృషభము వృషభం వారికి కూడా పెద్దగా ఎఫెక్ట్ ఏమి ఉండదు కొంత ఉంటుంది వృషభం వారికి పంచమం కదా సంతాన విషయంలో అని చెప్పాను కదా సో కన్యా వృషభము అండ్ మకరం కేర్ఫుల్ గా ఉండాలి అండ్ అలాగే కొంతవరకు సింహము అండ్ తులవారు కూడా కొంత కేర్ఫుల్గా ఉండాలి ఓకే ఎందుకంటే సింహానికి ఏమో ధనము కన్యా రాశిలో వాళ్ళకే ఇది పడుతుంది కాబట్టి తెలియని థాట్స్ రకరకాలు అయిపోతుంటాయి స్పిరిచువల్ ఎట్లా అంటే తెలియని వైరాగ్యం వస్తుంటుంది కన్యవారికి తుల రాశి వారికి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ అనవసరంగా ఎక్కువ చేస్తున్నాం అనేటువంటి ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంటుంది బట్ కర్కాటకం ఈస్ గుడ్ మూడ్లో గ్రహణం కాబట్టి ధైర్యంగా కొన్ని పనులు చేసి స్పిరిచువల్గా వెళ్ళి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు మళ్ళీ ఇప్పుడు ఇది ఆడవారికి మగవారికి సపరేట్ గా వర్తిస్తుంది పురుషులకి అని మాట్లాడారు కాబట్టి చెప్తున్నా ఎట్లా అంటే ఎక్కువగా స్త్రీలకి మనసు మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంటది పురుషులకి ఏంటంటే కెరీర్ మీద ఎఫెక్ట్ ఎక్కువ చేస్తూ ఉంటుంది మన దగ్గర లేకపోయినా విదేశాల్లో ఉన్న ఆ ప్రభావం ఈ రాశుల వాళ్ళకి కొంతమందికి యోగంగా కొంతమందికి ప్రభావం చూపించే అవకాశం ఎవరైనా కానీ మంత్రం గనక చేసుకోగలిగితే ఏ దానికి ఆ దానికి జాబ్ ప్రాబ్లం ఉంది అనుకోండి అమ్మవారి మంత్రం ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత అప్పులు ఎక్కువగా ఉన్నాయండి చాలా లోన్స్ ఉన్నాయి ఓం అపర్ణాయ లేదు మెంటల్లీ చాలా ఇబ్బంది పడుతున్నాను ఓం అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ఆయన లేనట్లయితే ఓం మనస్వినేయే నమహా చేసుకోవచ్చు అలా కాదు నాకు సో ఫైనాన్షియల్లి చాలా వీక్ గా ఉన్న నాకు ఫైనాన్స్ కావాలనుకుంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర బ్రజాసేవితాయే నమహ్ ఓకే అలా ఎవరి సమస్యకు తగ్గట్టు వాళ్ళొక్క మంత్రం చేసుకుంటే సరిపోతుంది మామూలుగా మనం గ్రహణ సమయంలో దానాలు ఇవ్వాలనుకునే వాళ్ళు ఇవ్వొచ్చు అన్నారు కదా ఇవ్వాలనుకుంటే ఎటువంటి దానం ఇస్తే బాగుంటుంది బియ్యము గోధుమలు మినుములు ఉలవలు దానము రవి చంద్ర ప్రతిమలు నాగపడిగ చిన్న దొరుకుతుంది మనకి పూజ సామాగ్రి స్టోర్స్ లో అండ్ రాగి గిన్నె దాని మీద కొంత నెయ్యది దీపం కాదు నెయ్యి స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఓకే అండ్ ఇంకేదైనా పప్పు కూడా కలిపి ఇవ్వచ్చు వీటిని దానంగా ఇవ్వాలి ఓకే అంటే అక్కడ ఉన్న వాళ్ళైనా ఇక్కడ ఉన్న వాళ్ళైనా విదేశాల్లో అయినా ఇక్కడైనా ఇక్కడ విదేశాల్లో ఉన్నారు వాళ్ళు ఇచ్చుకోలేరు ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు వాళ్ళ పేరు మీద వెళ్ళిపోవచ్చు హ్యాపీగా ఓకే అది ఫలితం ఉంటుందా వాళ్ళ పేరు మీద వీళ్ళిస్తే సమానమైన ఫలితం ఓకే ఖచ్చితంగా ఉంటుంది అంటే వాళ్ళ గోత్రనామాలు చెప్తున్నారుగా హాహా ఓకే ఓకే అండి సంతోషం అండి ధన్యవాదాలు నమః